Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పెసరట్లు అండి. ఈరోజు మనకి జనరల్గా ఇలా దోశ పిండి, ఇడ్లీ పిండి, పెసరట్ల పిండి ఇలాంటివి ఏ ఉన్నా సరే ఒక్కొక్కసారి కరెక్ట్గా సరిపోద్ది, ఒక్కొక్కసారి కొంచెం తక్కువ పడుతూ కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ మిగులుతూ ఉంటుంది, అలా అవుతూ ఉంటుంది కదా. సో ఈరోజు ఇదిగోండి కరెక్ట్గా ఇదే పిండి మిగిలిందనమాట, పెసరట్లు పిండి. అందరూ అయిపోయింది బ్రేక్ఫాస్ట్, నేను ఒక్కదాన్నే తినాలి. బట్ నాకు ఈ సరిపో పెసరట్లు అంటే నేను 3-4 అన్నా తింటా అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ కొంచెం గట్టిగా తింటాను నేను. సో అందుకని ఇది సరిపోదు అని చెప్పి దీనికి కొంచెం ప్రోటీన్ యాడ్ చేద్దాం అని చెప్పి కొంచెం పనీర్ తురుము అయితే పక్కన తురుము పెట్టేసుకున్నాను. కొంచెం పెసరట్టు వేసేసి దానిపైన పనీర్ వేసేసి తినేస్తా అనమాట. సో that నాకు ఇంకొంచెం పన్నీర్ ఇంటేక్ వచ్చినట్టు ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అండ్ ఒకవేళ 2-3 దోశలు వచ్చినా సరే సరిపోతుంది అనమాట నాకు. ఎందుకంటే ఈ రోజంతా బయట తిరగాల్సిన పనులు చాలా ఉన్నాయన్నమాట. సో అందుకనే బలంగా తిని బయలుదేరదాం అని చెప్పి ఇక్కడ ప్రోటీన్ యాడ్ చేసుకొని కొంచెం పనీర్ని పెసరట్ల పైన మంచిగా పల్లి చట్నీతో అయితే ఫుల్గా టిఫిన్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవడానికి వెళ్ళిపోయాను. సో రైట్ now ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా మనకి కార్తీక పౌర్ణమి ఇవన్నీ కూడా అయిపోయినాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా అన్ని దీపాలు ఇవన్నీ అంటే ఎక్కువ పెడతా అనమాట ఆ రోజు. సో అందుకని ఆ దీపాలు అవన్నీ క్లియర్ చేసుకొని ప్రమిదలు ఇవి అన్ని తీసేసుకొని మొత్తం పిండి దీపాలు అన్నీ పెట్టుకున్నా కదా, అవన్నీ అయితే క్లియర్ చేసేసుకున్నా అనమాట. అండ్ ఈ రోజు కొంచెం బ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అండ్ ఈ రోజు నాకు బయటకు వెళ్ళే పని ఉంది. సో అంటే ఒకటి కాదు, ఒక 2-3 పనులు అయితే ఉన్నాయి. సో ఎన్ని ఫినిష్ అవుతాయో తెలియదు. సో ఫస్ట్ అయితే రెడీ అయిపోదాం అనుకుంటున్నాను. మోస్ట్లీ ఇలా బయటకు వెళ్ళే పనులు ఉన్నాయి అని అంటే మనం వాటర్ తాగుతూ ఉండడం ఇంపార్టెంట్. ఎందుకంటే we have to keep our self hydrated. నేను అసలు నీళ్ళు తాగడం మర్చిపోతుంటా అని చెప్పి బాటిల్ కూడా మర్చిపోకుండా క్యారీ చేస్తున్నా. ఇన్ కేస్ మర్చిపోయినా బయట కొనుక్కుని అయినా సరే తాగుతున్నా అనమాట. And second is like our skin care. నాది స్కిన్ సన్ సెన్సిటివ్. సో ఎండలోకి వెళ్తే వెంటనే రియాక్ట్ అవుతుంది నా స్కిన్. సో అందుకని ఖచ్చితంగా స్కిన్ కేర్ తీసుకునే వెళ్ళాలి. స్కిన్ కేర్ అంటే మళ్ళీ ఓ సెపరేట్గా రోజు తీసుకునే దానికన్నా వెరైటీగా ఇంకే ఎక్కువ ఎక్కువ స్టెప్స్ అలా ఏమీ ఉండదు. Just my regular skin care routine which I follow through Cureskin. So Cure Skin లో మనకు వచ్చిన ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని వాడే నేను నా స్కిన్ కేర్ తీసుకుంటూ ఉంటాను కదా. సో ఫస్ట్ అయితే క్లెన్జింగ్ కదండి. So cleansing is always my Sensitive Pro cleanser, ఇదే వాడతాను. సో that నా స్కిన్ కాస్త డ్రై అయిపోకుండా ఉండడానికి. Next comes my day cream which is this one, ceramide care cream అనమాట. యాక్చువల్లీ ఇందులో SPF 40 కూడా ఉంటుంది. బట్ స్టిల్ మనం ఎంతసేపు బయటకు వెళ్తున్నాం, డైరెక్ట్ ఎండలోకి వెళ్తున్నామా, అక్కడ ఎంతసేపు ఉంటాము అండ్ వెదర్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఈరోజు వెదర్ రిపోర్ట్ చూసుకున్నాను. మోస్ట్లీ ఈరోజు వర్షం పడేలా లేదు, ఎందుకంటే రోజు ఆల్ ఆఫ్ ఏ సడన్ అది వర్షం స్టార్ట్ అయిపోతుంది కదా. సో ఈ రోజు అయితే మొత్తం క్లౌడీగా ఏం లేదు, అంతా సన్నీగా ఉంది. సో I hope వర్షం పడదనే అనుకుంటున్నా. సో సన్నీగా ఉంది కాబట్టి కొంచెం కేర్ కూడా మంచిగా తీసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో ఇది నా సిరామైడ్ కేర్ క్రీమ్ కదా. As it is very sunny and నేను చాలాసేపు బయటికి వెళ్ళి బయట తిరగాల్సిన పనులు కూడా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం సన్ స్క్రీన్ కూడా అప్లై చేసేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ కిట్లోనే వస్తాయండి. Cleanser, moisturiser, protection and care ఇవన్నీ మనకి కిట్లోనే వస్తాయి అనమాట. ఒక నైట్ క్రీమ్ కూడా వచ్చింది, అది నైట్ టైం యూజ్ చేసేది అనమాట. సో సన్ స్క్రీన్ కూడా అప్లై చేసేసుకుంటే కొంచెం బెటర్ అని. బయటకు వెళ్తున్నప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏదో షూట్ కనో లేకపోతే ఏదో శారీ షాపింగ్ జ్యువెలరీ షాపింగ్ అలా కాదనమాట. It is like variety shopping, యూజువల్గా చేసేది కాదు. అలాంటి షాపింగ్ ఏంటబ్బా అనుకుంటున్నారు కదా, వెళ్ళే దారిలో చెప్తాను మీకు ఏంది షాపింగ్ ఏంటి అని, ఎక్కడికి వెళ్తున్నాను అన్నది. సో సన్ స్క్రీన్ కూడా అప్లై చేసేసుకున్నాను. అండ్ నేను ఇలాగా కొంచెం ఫుల్ హ్యాండ్స్ ఫుల్ నెక్ ఉన్న షర్ట్ వేసుకున్నాను అనమాట, సో that ఎక్కువ ట్యాన్ కూడా అవ్వకుండా ఉండడానికి. సో Cureskin కిట్లోనే మనకి కేర్కి సంబంధించిన, మన స్కిన్ కేర్కి సంబంధించినవన్నీ వచ్చేస్తాయి కాబట్టి హ్యాపీగా ఆ ప్రోడక్ట్స్ వాడితే చాలు. చాలా మందికి బెటర్ రిజల్ట్సే వచ్చినాయండి. ఆల్మోస్ట్ 90% అయితే వాళ్ళకి బాగా సూట్ అయిందన్నారు. ఎందుకంటే దీనిలో మనకి అందరికీ ఇచ్చేవే కాకుండా డర్మటాలజిస్టులు మన ఫోటోని స్కాన్ చేసి దానికి తగ్గట్టుగా మనకంటూ ఒక పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారు కాబట్టి మోస్ట్లీ అవి ఎఫెక్టివ్ గానే వర్క్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎవరికైతే స్కిన్ కన్సర్న్స్ ఎక్కువ ఉన్నాయి, లేదు డర్మటాలజిస్ట్ ని కలవాలి బట్ కుదరట్లేదు అనుకుంటే Cureskin App అయితే మీరు ట్రై చేయొచ్చు. దీనిలో ఫోటో అప్లోడ్ చేస్తే చాలు, అదే అనలైజ్ చేసి మనకి డర్మటాలజిస్ట్ మనకు ఒక కిట్ ప్రిస్క్రైబ్ చేస్తారు. అది మనం ఇంటికి ఆర్డర్ చేసుకోవడమే. ఇందులో ఫోటో అప్లోడింగ్ కానీ, డర్మటాలజిస్ట్ కన్సల్టేషన్ కానీ, ఫాలో అప్ కాల్స్కి కానీ, డెలివరీ ఛార్జెస్ కానీ దేనికి మనం పే చేయాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ కిట్కి మాత్రమే మనం పే చేస్తాం అనమాట, which is around 2200 అలా పడుతుంది. మీరు ట్రై చేయాలి అనుకుంటే ఈ Cureskin App యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా. అలాగే నా Coupon code కూడా ఇస్తాను, అది వాడడం అసలు మర్చిపోకండి. అది వాడితే మీకు కిట్ పైన కొంచెం డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాం కాబట్టి కొంచెం లైట్గా కాంపాక్ట్ అప్లై చేసేసుకొని, లిప్స్టిక్ వేసేసుకొని, హెయిర్ సెట్ చేసుకొని వెళ్ళిపోదాం మనం బయటికి. ఎందుకంటే చెప్పాను కదండి 2 ప్లేసెస్కి వెళ్ళాలి. So let's get ready నా.
కరెక్ట్గా ఇంట్లో అన్నీ అరేంజ్ చేసేసి వెళ్తున్నాను. చూడాలి ఏ టైం అవుతుందో తిరిగి వచ్చేసరికి. I really hope అన్ని పనులు అయిపోయి సక్సెస్ఫుల్గా ఇంటికి రావాలని అనుకుంటున్నా. బా ఎండ చూసారు ఎలా ఉందో. ఎండ ఉన్న పనులు అవుతాయి కానీ వర్షం ఉంటే అవుట్డోర్ పనులు అంత ఈజీగా అవ్వవు. సో వర్షం లేదు, thank God.
బేసిక్గా ఇవాళ పనులన్నింటిలో ఫస్ట్ హాఫ్ అంతా మావయ్య గారి పనులు ఉన్నాయన్నమాట. సో అందుకని ఫస్ట్ వచ్చేసాను బ్యాంకుకి వచ్చాను. ఎందుకంటే బ్యాంక్లో కొంచెం మావయ్య గారి పనులు ఉన్నాయి, కొన్ని డాక్యుమెంట్ సబ్మిషన్, కొన్ని సైన్లు పెట్టి తీసుకోవాల్సినవి అట్లాగా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. సో అవన్నీ ఫినిష్ చేయడం కోసం ఫస్ట్ అయితే బ్యాంక్ వచ్చేసాను. ఇంకా బ్యాంక్ మేనేజర్ మావయ్య గారి ఫ్రెండే, సో అందుకని కొంచెం ప్రాసెస్ అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేసారు. అండ్ ఆయన రెగ్యులర్ కస్టమర్ కూడా అనమాట ఈ బ్యాంక్కి మావయ్య గారు. సో అందుకని అన్ని పనులన్నీ ఫటాఫట్ అయిపోయినాయి. So first location done, first పని అయిపోయింది. నెక్స్ట్ అక్కడి నుంచి సెకండ్ లొకేషన్కి సెకండ్ పని which is to the hospital. So hospital ఎందుకు అని అంటే చూపించుకోవడానికి కాదండి, మామయ్య గారి కోసమే అనమాట. ఇది కూడా అంటే కొంచెం పెద్ద ఏజ్ ఆయన కదా, సో ఎక్కువ తిరగడానికి అంత కంఫర్టబుల్గా ఉండదు. సో అందుకని ఆయన స్టాండర్డ్గా పెట్టేసుకుంటారనమాట. ఈ డాక్టర్ కూడా మామయ్య గారి ఫ్రెండే. సో ఒకసారి ఆయన కూడా కలిసి మొత్తం అన్ని మాట్లాడేసి మెడిసిన్స్ ఏంటి, ఏమన్నా కంటిన్యూ చేయాలన్నా, ఏమన్నా వేసుకోవాలన్నా ఇవన్నీ తెలుసుకొని మాట్లాడేసి ఆ ఒక మెడిసిన్ యాక్ట్ తీసుకోవాలి యాక్చువల్గా, దాని గురించి డాక్టర్ని అడిగేసి ఆ మెడిసిన్స్ కూడా అన్ని తీసుకొని వెళ్దాము అని చెప్పి ఇక్కడికి వచ్చేసాం అన్నమాట హాస్పిటల్కి. హాస్పిటల్లో అసలు పేషెంట్స్ చాలా మంది ఉంటారండి, చాలాసేపు వెయిటింగ్ అయిపోతుంది అనమాట. సో ఎంత ఫ్రెండ్ అయినా సరే doctor, but still it will take time. So మొత్తానికి అక్కడ కూడా కొద్దిసేపు టైం పట్టింది. అక్కడ కూడా పని అయిపోయి ఇంకా మెడిసిన్స్ తీసేసుకున్నాను. సో మొత్తానికి 2 పనులు అయితే ఫినిష్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాను అనమాట. ఇలా చిన్న చిన్న వాటికి ఇలాగ ఎక్కువ తిరగాలి అని అంటే I prefer bike. ఎందుకంటే కార్లో కార్ పార్కింగ్ కష్టమవుద్ది, ఆ ట్రాఫిక్లో అంతా కష్టమవుద్ది అనమాట. సో అందుకని బైక్ పైన ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటా, బైక్ పైన ఎక్కువ తిరుగుతుంటా దగ్గర దగ్గర అంతా. నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసా నా థర్డ్ లొకేషన్కి, which is a grocery store. కొన్ని సామాన్లు కావాలన్నమాట. పెరుగు అయిపోయింది, పెరుగు, బ్రెడ్ ఇట్లాంటివి కొన్ని కావాలి. సో అవి తీసుకుందామని గ్రాసరీ స్టోర్కి వచ్చేసా. అవి కూడా తీసేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయాను.
సో ఫైనల్లీ 3 పనులు అయిపోయి ఇంటికి వచ్చా. It's time for lunch break అనమాట. డాక్యుమెంట్స్ అండ్ మెడిసిన్స్ అండ్ కొన్ని గ్రాసరీ తీసుకున్న అవి అన్నీ ఇంట్లో పెట్టేసి భోంచేసి మళ్ళీ బయటకు వెళ్ళాలి.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ తీసేసుకొని మొత్తం ఫామ్స్, డాక్యుమెంట్స్ ఇలాంటివన్నీ ఏవైతే ఇవ్వాలో, పాస్బుక్ అట్లాంటివన్నీ కూడా మామయ్య గారికి ఇచ్చేసి అండ్ ఆ మెడిసిన్స్ అవన్నీ కూడా ఇచ్చేసి, బ్యాంక్ మేనేజర్ ఏం చెప్పారు, డాక్టర్ గారు ఏం చెప్పారు, ఇవన్నీ కూడా మామయ్య గారికి అప్డేట్ చేసేసాను. అండ్ గ్రాసరీ కూడా ఏంటంటే నేను బ్లింకిట్ ఇట్లాంటి వాటిలో ఏవి ఆర్డర్ పెట్టుకోనండి, నేనే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. మోస్ట్లీ ఇంటికి డెలివరీ పెట్టుకోవడం అనేది ఎందుకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు అండ్ చాలా తక్కువ. మనం ఆల్రెడీ రోడ్డు మీద పడి తిరుగుతూనే ఉంటాం కాబట్టి మోస్ట్లీ నేనే తిరిగి తెచ్చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళు ఒకవేళ ఇంట్లో ఉంటే ఈవినింగ్ టైంలో అలాగే వాళ్ళని తీసుకురమ్మన్నా వాళ్ళు వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. సో ఇక్కడ ఇంకా పనులు మార్నింగ్ సెషన్ పనులన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకా లంచ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు లంచ్ ఏంటంటే my favourite <laughs> beetroot. కాకపోతే ఏ చట్నీయో అలాగా కాకుండా ఈరోజు బీట్రూట్ ఫ్రై చేసా అండ్ ఆకుకూర పప్పు చేసా, కొంచెం రసం పెట్టా అనమాట. సో అదే తినేస్తున్నాను. ఎందుకనంటే ఇప్పుడు తిన్న తర్వాత మళ్ళీ నేను ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి. సో బయటికి వెళ్తున్నాము అని అంటే మనం వాటర్ క్యారీ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో, బయట ఫుడ్ వీలైతే అవాయిడ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే బయట ఫుడ్ అనేది ఇప్పుడు అంతా హైజీన్గా ఉండట్లేదు కదా. మనం ఏదో పార్టీ చేసుకుంటున్నాం, సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే ఓకే, అప్పుడు మంచిగా బయట తినచ్చు. బట్ ఇట్లా పనులు ఉన్నప్పుడు లేకపోతే ఊరికి తిరగడానికి వెళ్ళినప్పుడు మనం ఏమంత మంచిగా కూర్చొని తినే అంత టైం ఉండదు కదా. సో అందుకని మోస్ట్లీ ఇంట్లోనే తినడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. అలానే బాక్స్ ఏం తీసుకెళ్ళనండి. నాకు ఎందుకంటే బాక్స్ తీసుకెళ్ళడం అనేది అసలు నా వల్ల అంటే నాకు అలవాటు లేకనో ఏమో మరి, అంటే నాకు స్కూల్ నుంచి కూడా ఎప్పుడు బాక్స్ అలవాటు లేదు చిన్నప్పటి నుంచి కూడా. ఎందుకంటే స్పోర్ట్స్ స్కూల్ కదా నాది, అప్పుడు బాక్స్ లేదు, కాలేజ్లో బాక్స్ లేదు, తర్వాత జాబ్లో బాక్స్ లేదు, ఎప్పుడు బాక్స్ లేదు. ఇంకా తర్వాత ఇంకా హౌస్ వైఫ్ అయ్యాక అసలు బాక్స్ అనేది మన జీవితం నుంచి వెళ్ళిపోతుంది కదా. సో ఎప్పుడు ప్లేట్లో పెట్టుకొని అట్లా తినడమే అలవాటు అనమాట. బాక్స్లో తింటే ఎప్పుడైనా ఒకసారి తింటాంలేండి, తినమని కాదు, కానీ బాక్స్లో తినడం కన్నా I prefer ఇంట్లోనే ఉండి ప్లేట్లో తినడం మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా కొంచెం మంచిగా గట్టిగా తినేసి, ఎందుకంటే మళ్ళీ తిరిగి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది, అందుకని బాగా బలంగా తిన్నా అనమాట. కడుపు నిండా తినేసి బయలుదేరదాము అని చెప్పి. యాక్చువల్గా కడుపు నిండా తిన్న తర్వాత మంచిగా నిద్ర వస్తుంది అని అంటారు, బట్ నాకు అదేంటో తిన్న తర్వాత ఇంకా నేను మరీ యాక్టివ్ అయిపోతుంటాను అనమాట. ఇప్పుడు ఇంక నెక్స్ట్ టైం పనులు ఈ పనులు ఆ పనులు అని ఓ చేసేస్తుంటా. మామయ్య గారు అంటారు, ఇప్పుడే కదమ్మా తిన్నావు, కొద్దిసేపు కూర్చో అని అంటూ ఉంటారు. వద్దు మామయ్య, కూర్చుంటే మళ్ళీ అలాగ అయిపోతుంది టైం, లేదు లేదు నేను మళ్ళీ వర్క్ చేసుకుంటా అని చెప్పేసి మళ్ళీ పనిలోకి దిగిపోతా అనమాట. ఇంకా తిన్న వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోయానండి. ఎక్కడికి అని అంటే ఇప్పుడు నేను వెళ్తున్నాను ట్రూప్ బజార్కి అనమాట. కోటి దగ్గర ట్రూప్ బజార్ ఉంటుంది కదా, అంటే మనకి లైట్స్ అవన్నీ దొరుకుతాయి కదా, అక్కడికి వెళ్తున్నా అనమాట. యాక్చువల్గా ఇది ఈ రోజు నేను ఒక separate event, I mean variety shopping చేయబోతున్నా అన్నాను కదా, ఈ లైట్ షాపింగే. సో పనుండి ఇక్కడికి వచ్చి కొంచెం లైట్ షాపింగ్ చేస్తున్నాం అనమాట. అండ్ యాక్చువల్గా నేను 2-3 రోజులుగా తిరుగుతూనే ఉన్నాను. నేను అప్పుడంతా వ్లాగ్ షూట్ చేయలేదు, ఇంక ఈ రోజు అయితే కొంచెం షూట్ చేద్దామని చేస్తున్నాను. మీకు ఇంట్లోకి సంబంధించిన ఎటువంటి లైటింగ్ కావాలన్నా సరే ఫస్ట్ ట్రూప్ బజార్లో చూసేయండి. ఎక్కడ చూసినా సరే అన్నిటికన్నా తక్కువ ప్రైజెస్ ఇక్కడే ఉంటాయి ఈ ట్రూప్ బజార్లో. ఎందుకంటే మమ్మీ వాళ్ళ ఇంటికి కానీ లేకపోతే ఎప్పుడు లైట్ షాపింగ్ అన్నా సరే మేము ప్రత్యక్షంగా చూసాం అనమాట, బయట కూడా ఎంత ఛార్జ్ అవుతాయి ఇవన్నీ కూడా. మనకి ట్రూప్ బజార్లో ఏంటంటే మీరు ముందు కనుక్కోండి పార్సిల్ వేస్తారని చెప్పి. ఇప్పుడు నేను పార్సిల్ వేయాల్సిన పని అనమాట, అందుకనే యాక్చువల్గా ఆటోలో వెళ్తున్నాను. లేకపోతే బైక్లో వెళ్ళొచ్చు లేదా కార్లో వెళ్ళొచ్చు, కానీ కార్ పార్కింగ్ చాలా చాలా కష్టం. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు I was stuck in the traffic and నాకు అసలు ఎక్కడ పార్కింగే దొరకలేదు. ఎక్కడ పెట్టినా ఎక్కడ కాదు ఆగేజావు ఆగేజావు అంటారు, ఎక్కడ ఆగేజావురా నాయన అని అనుకున్నాను. అట్లాగా కార్ అయితే అస్సలు తీసుకుని వెళ్లకుండా ఉండడమే బెటర్ if at all వీలైతే. లేదు అని అంటే బైక్ పైన వెళ్ళొచ్చు, కానీ బైక్ పైన ఎక్కువ స్టఫ్ క్యారీ చేయడానికి ఉండదు. యాక్చువల్గా మమ్మీ వాళ్ళ ఇంటికి లైటింగ్ కొన్నప్పుడు అదంతా కూడా నేను బైక్ పైన వెళ్ళి అవన్నీ బైక్ పైన పెట్టేసుకొని మొత్తము వచ్చేసా అనమాట. సో అలా మనం కొనాలనుకున్న ఐటమ్స్ మనకు సరిపోతాయి బైక్ పైన లేదా అలా అనుకుంటే we can go on bike or car. లేదు అని అంటే మంచిగా ఆటోలో వెళ్ళిపోవడం బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఏమి మోసుకొచ్చే ఏమీ లేవన్నమాట ఇంటికి వెళ్ళడము, అన్ని ఆల్రెడీ సెలెక్ట్ చేసి అన్ని ఆర్డర్ చేసేసి పేమెంట్ చేసేసి పార్సిల్ వేసేసి రావడమే. సో అందుకని నేను ఆటోలో వెళ్ళిపోయాను.
ట్రూప్ బజార్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొన్ని షాప్స్లో నెగోషియేషన్ ఉంటుంది, కొన్ని షాప్స్లో ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది అనమాట. ఈ నెగోషియేషన్ అనేది లైట్స్కి సంబంధించి నాకు ఎందుకో డిఫికల్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే పెద్దగా ఐడియా ఉండదు కదా వాటి గురించి. సో అందుకని నెగోషియేషన్ ఉన్న చోట కాకుండా ఫిక్స్డ్ ప్రైజెస్ ఉన్న చోటకి వెళ్తా అనమాట. మోస్ట్లీ మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఒక 4-5 షాపుల్లో తిరిగి తెలుసుకొని అప్పుడు కొనుక్కోవడమే బెటర్ కదా. సో అలాగా ఆల్రెడీ ఒక 2-3 టైమ్స్ వచ్చి మొత్తం అంతా తిరిగి ఏ షాప్లో ఎంత అవుతుంది ఇవన్నీ కూడా కనుక్కొని వెళ్ళాను. సో అందుకని ఇంకా ఫైనల్గా వచ్చి మొత్తం ఏవైతే ఇంతకు ముందు తీసుకునే కాకుండా ఇంకేవేవైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ కూడా తీసేసుకొని పార్సిల్ వేసేయమని చెప్పేసి పేమెంట్ చేసేసి వచ్చేసాను అనమాట. వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో వేసేస్తారు, అక్కడ మనం 1 or 2 డేస్లో రీచ్ అయిపోద్ది, మనం అక్కడికి వెళ్ళి పిక్ చేసుకోవాలన్నమాట. హోమ్ డెలివరీ ఉండదు, బట్ పార్సిల్ కూడా బాగానే వేస్తారు, ఏమీ డ్యామేజ్ కాకుండా. ఎంత ఫిక్స్డ్ ప్రైసెస్ అయినా సరే మొత్తం ఓవరాల్ బిల్లింగ్ అంతా అయిపోయిన తర్వాత దానిపైన కొంచెం అడగచ్చండి నెగోసియేషన్ అయితే, అంటే జస్ట్ కొంచెం రౌండ్ ఆఫ్ చేయమని అలాగా. అదే క్యాష్ ఇస్తామంటే ఇంకొంచెం ఎక్కువ తగ్గుతారనమాట. సో ఇన్ కేస్ మీరు వెళ్తే కనుక క్యాష్ ఇస్తే ఎంత తగ్గుతారని కూడా మీరు కనుక్కోవచ్చు, అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందా లేదా అన్నది కూడా మీరు కనుక్కోవచ్చు. సో అదనమాట ట్రూప్ బజార్ సంగతి. మొత్తానికి వెళ్ళిన పనులన్నీ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయినాయి. అక్కడికి వెళ్ళి పనులన్నీ అయ్యేసరికి నాలో బ్యాటరీ తగ్గలేదు, కానీ నా ఫోన్ బ్యాటరీ తగ్గిపోయి మొత్తం ఫోన్ డెడ్ అయిపోయింది అనమాట. అందుకని ఆ తర్వాత క్లిప్పింగ్స్ ఏమీ నేను షూట్ చేయలేకపోయాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.